రామ్ చరణ్ దర్శకుడు బుచ్చిబాబు సనా కాంబినేషన్లో వస్తున్న పెద్ది సినిమాపై మెగా అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ చిత్రం నుంచి వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ వారిని విపరీతంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా చికిరి చికిరి పాట ఒక ఊపు ఊపేసింది. అయితే ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. అందులో చెర్రీ సీక్రెట్ని కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ బయటపెట్టాడు. అది తాను చేయలేదు అంటూ వాపోతున్న జానీ మాస్టర్. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. జానీ మాస్టర్ ఫోన్లో వైరల్ వీడియో. ఐడియా నాది కాదు, మొత్తం ఆయనే చేశారు. కానీ నిహారిక కొణిదెల, రాధికా శరత్ కుమార్ షాక్.
వైద్యం అంటే వ్యాపారం కాదు అని లక్షలాది ప్రజల ప్రాణాలు కాపాడిన వైద్యుడు doctor Rajeshwara Prasad, physician and diabetologist, Lalitha hospitals ఇప్పుడు హైదరాబాద్ అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో.
ఇక స్టోరీలోకి వెళ్తే రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ పెద్ది. బుచ్చిబాబు డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా మూవీని సమ్మర్ సీజన్లో ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన చికిరి చికిరి పాట ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గత ఏడాది రిలీజ్ అయిన ఈ వీడియో సాంగ్ సెన్సేషనల్ క్రియేట్ చేసింది. ట్రేడ్లో పెద్ది సినిమాని హాట్ కేక్లా మార్చేసింది. అయితే ఈ పాట వెనుకున్న ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ బయటపెట్టాడు. ఆస్కార్ విన్నర్ AR Rahman Chikiri Chikiri పాటకు ట్యూన్ కంపోజ్ చేసిన సంగతి తెలిసిందే. ఈ పాటకు జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేశాడు. జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత ఆయన వర్క్ చేసిన పెద్ద సినిమా ఇదే. ఇందులో రామ్ చరణ్ తన డ్యాన్సులతో అదరగొట్టారు. ముఖ్యంగా బ్యాట్ పట్టుకొని చెర్రీ వేసే హుక్ స్టెప్ తెగ వైరల్ అయింది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ ఆ స్టెప్పులను అనుకరిస్తూ లెక్కలేనన్ని రీల్స్ చేశారు. అయితే అంతగా వైరల్ అయిన ఈ హుక్ స్టెప్ను తాను కంపోజ్ చేయలేదని జానీ మాస్టర్ షాక్ ఇచ్చారు. జానీ మాస్టర్ జడ్జిగా వ్యవహరిస్తున్న ఓ డ్యాన్స్ షోలో చికిరి చికిరి పాట గురించి మాట్లాడాడు. అందులో హుక్ స్టెప్ను తాను కొరియోగ్రఫీ చేయలేదని, రామ్ స్వయంగా కంపోజ్ చేశారని చెప్పాడు జానీ మాస్టర్. చికిరి పాటలో హుక్ స్టెప్ ఏదైతే ఉందో అది చరణ్ అన్న కంపోజ్ చేశారు, నేను కాదు. బ్యాట్ పట్టుకొని చేసే డ్యాన్స్ చరణ్ అన్న స్వయంగా కంపోజ్ చేశాడు. కూర్చొని రెండు చేతులు పైకి ఎత్తి వేసే స్టెప్ నేను చేశాను. ఆ బ్యాట్ స్టెప్ ఐడియా చరణ్ అన్నదే. ఇలా చేద్దామని డ్యాన్స్ చేసి చూపించింది కూడా ఆయనే. వెనుక వెనుక పడతా అని వచ్చినప్పుడు బ్యాట్ కదిపితే బాగుంటుందని నేను చెప్పాను అని జానీ మాస్టర్ అన్నాడు. దీంతో అక్కడున్న నిహారిక కొణిదెల, రాధికా శరత్ కుమార్తో సహా అందరూ షాక్ అయ్యారు. రామ్ చరణ్ చేసినా బయటకు మాత్రం ఆయన ఎప్పుడూ చెప్పలేదు. క్రెడిట్ మాత్రం తనకే ఇచ్చారని జానీ మాస్టర్ అన్నాడు. ఏ రోజు చరణ్ అన్న చెప్పడు, ఎందుకంటే ఆ క్రెడిట్ నాకే ఇచ్చేశాడు కాబట్టి. ఎందుకంటే ఐడియా తనదే అయినప్పటికీ దాన్ని ఇంప్లిమెంట్ చేసి అది క్లిక్ అవుతుందని నమ్మావు కాబట్టి ఈ క్రెడిట్ నీకే ఇచ్చేస్తున్నా అన్నారు చరణ్ అన్న అని జానీ మాస్టర్ చెప్పుకొని వచ్చాడు. ఈ సందర్భంగా చికిరి చికిరి పాటకు రామ్ చరణ్ డ్యాన్స్ కంపోజ్ చేస్తున్న వీడియోని కూడా జానీ మాస్టర్ తన ఫోన్లో చూపించాడు. ఈ వీడియో జానీ మాస్టర్ చెప్పిన విషయం వైరల్ అవుతుంది. చెర్రీ మంచి డాన్సర్ మాత్రమే కాదు, ఆయనలో కొరియోగ్రాఫర్ కూడా ఉన్నాడని మెగా ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.
పెద్ది సినిమాలో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. శివరాజ్ కుమార్, జగపతి బాబు, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ కీలక పాత్రలు పోషిస్తున్నారు. వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. 2026 ఏప్రిల్ 30న ఈ సినిమా థియేటర్లలో విడుదల కానుంది. పెద్ది సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన ఫస్ట్ షార్ట్ గ్లిమ్స్ ప్రేక్షకులను ఆకట్టుకోగా, ఫస్ట్ సింగిల్గా వచ్చిన చికిరి సాంగ్కు మరింత రెస్పాన్స్ వచ్చింది. విడుదలైన కొద్ది రోజుల్లోనే ఈ పాట మిలియన్లలో వ్యూస్ సాధించడం విశేషం. ముఖ్యంగా ఈ పాటలో రామ్ చరణ్ వేసిన హుక్ స్టెప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇన్స్టా, యూట్యూబ్లో ఈ హుక్ స్టెప్పై ఎన్నో రీల్స్ కూడా వచ్చాయంటే ఆ సాంగ్ ఎంత ఫేమస్ అయిందో అర్థం చేసుకోవచ్చు. ఈ సాంగ్లో చరణ్ కూర్చిన స్పెషల్ స్టెప్తో పాటు బ్యాట్ పట్టుకొని చేసే స్టెప్ విపరీతంగా వైరల్ అయిన విషయం అందరికీ తెలిసిందే. రీసెంట్గా ఓ డ్యాన్స్ షోలో చికిరి సాంగ్ను కొరియోగ్రఫీ చేసిన జానీ మాస్టర్ ఈ సాంగ్ గురించి మాట్లాడాడు. Chikiri song hook step compose చేసి చూపించినప్పుడు చరణ్ ఎలా రియాక్ట్ అయ్యారని అడగ్గా దానికి జానీ మాస్టర్ చెప్పిన ఆన్సర్ అందరినీ ఆశ్చర్యపరిచింది. చికిరి సాంగ్లో నిల్చొని వేసే స్టెప్తో పాటు బ్యాట్ పట్టుకొని వేసే స్టెప్ చరణ్ స్వయంగా ఆలోచించి రూపొందించారని, పాటలో కూర్చొని వేసే హుక్ స్టెప్ను మాత్రమే తాను డిజైన్ చేశానని చెప్పడంతో అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. ఆ డ్యాన్స్ షోలో జానీ మాస్టర్తో పాటు నిహారిక కూడా ఒక జడ్జిగా వ్యవహరిస్తుండగా ఆమె కూడా ఈ విషయం విని వావ్ అంటూ ఆశ్చర్యపోయారు. సాంగ్ను కొరియోగ్రఫీ చేసిన జానీ మాస్టర్ స్వయంగా ఈ విషయాన్ని బయటపెట్టడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. నటుడిగా మాత్రమే కాకుండా ఇలా కొరియోగ్రఫీ విషయంలో కూడా చరణ్ టాలెంట్ చూపించడం మరింత స్పెషల్గా మారింది. స్టార్ ఇమేజ్ ఉన్నప్పటికీ చరణ్ తను నటించే ప్రతి సినిమాలోనూ ప్రతి సీన్ను కొత్తగా చూపించాలని ప్రయత్నించడం చరణ్ స్పెషాలిటీ అని సోషల్ మీడియాలో ఫ్యాన్స్ తెగ ప్రశంసిస్తున్నారు.